ఒంగోలులో నూతనంగా నిర్మించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ వారి కార్యాలయం ప్రారంభోత్సవంలో భాగంగా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వం వారి స్వలాభం కోసం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే విధముగా మా ముఖ్యమంత్రి గారు సూచనలతో అడుగులు వేస్తున్నామని ఆయన తెలిపారు రెడ్ బుక్ రాజ్యాంగం గురించి ప్రశ్నించగా తప్పు చేసిన ప్రతి ఒక్కరూ అని తప్పు చేయని వారికి ఇది వర్తించదని తెలియచేశారు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు పెంచము దాన్ని కట్టుబడి ఉన్నాం మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మొన్న మధ్య యాక్సిస్ బ్లూక్ ఫీల్డ్ ఎనర్జీ మీద దుష్ప్రచారం చేసే చేస్తూ ఉన్నారు పదే పదే ప్రభుత్వమైనా బురదలే పనిచేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికే టైం సరిపోతుంది అతను పూర్తిగా విద్యుత్ శాఖ సర్వనియోగం చేసి సర్వ దుర్వినియోగం చేసి మొదలుపెట్టాడు అతనే యాక్సిస్ ఎనర్జీకి ఐదు రూపాయల పన్నెండు పన్నెండు పైసలకి పీపీఏ చేస్తే దాన్ని వెనక్కి పిలిపించి నాలుగు రూపాయల అరవై పైసలకి పగల పూట సాయంత్రం పూట పీక్ అవర్స్లో కూడా విద్యుత్ సరఫరా చేసే ఒప్పందం చేశాము అదే కాకుండా పిఎల్ఎఫ్ దాదాపు అరవై శాతం తక్కువ ఇవ్వకుండా ప్రభుత్వానికి నష్టం లేకుండా అన్నీ కూడా చేసామన్నమాట జగన్మోహన్ రెడ్డి లాగా ప్రభుత్వ ప్రభుత్వంలాగా ఈ ప్రభుత్వం చేసే ప్రసక్తి లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక ఆదాయ వనరుగా విద్యుత్ శాఖను వాడుకుంది మా ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచకూడదు ప్రజలకు ఉపయోగపడాలి నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే దశగా పనిచేస్తున్నాము దాంట్లో భాగంగానే రాయలసీమ ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో రెన్యూబుల్ రెన్యూబుల్ ఎనర్జీకి పెద్దపేట వేసాము గతంలో కూడా ఏడు వేల మెగావట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెన్యుబుల్ ఎనర్జీ పెట్టడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తి కూడా చేసి చూపించాము అదేవిధంగా దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం పూర్తి అనుకూలమైన ప్రాంతం కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో రణిబుల్ ఎనర్జీకి పెద్దపేట వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నాడు దాంట్లో భాగంగానే తప్పకుండా చేస్తాం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందనే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ వర్తించింది అంతేగాని అవసరం లేకుండా పదే పదే పడితే వాళ్ళని ఈ ప్రభుత్వం హింస అట్లాంటి పనులు చేయదు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజలు స్వేచ్ఛగా తిరిగే ప్రభుత్వం ఎవరైతే గతంలో తప్పు చేసి అవసరం లేని పనులు చేశారో వాళ్ళకి తప్పు చేసేవారు కాబట్టి శిక్ష